శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కర్పూర హారతి గొనుమ చక్కటి తొలి ఏకాదశి పాటలు. శ్రీ లక్ష్మీ నారసింహ హారతి గొనుమా, మా కర్పూర హారతి గొనుమా స్వామి, కరుణతో మమ్ము కాచుకోవయ్యా, కలకాలం నీ సేవలో నుందుమయ్యా, భక్తితోడా నిన్ను పూజించదాము, అందుకోవయ్య మా హారతి గైకొను మా కర్పూర హారతి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి, శ్రీ లక్ష్మీ నారసింహస్వామి, శ్రీ లక్ష్మీలోలుడావయ్యా నీవు స్వామి, నీ చరణాల దాసులమయ్యా, ఏదైనా తెలిసి తెలియక కానక చేసిన తప్పిదములను దయతో మన్నన సేయుమురా, మా లోపాలెంచకు స్వామి, మా తప్పులు చూడకు దేవా, మాపై ఆగ్రహించకయ్యా. నీ కరుణా కృపా కటాక్షమే మా పైన కురిపించయ్యా, మాపై కోపం వలదయ్యా. శ్రీలక్ష్మీ నారసింహ హారతి గై కొనుమా, మా కర్పూర హారతి గై కొనుమా. నిత్యము మా మదిలో నిన్ను నిలుపుకొంటిమయ్యా, నీ పాద సన్నిధిలో స్వామి మేము నిత్యము గడిపెదమయ్యా స్వామి. కాస్తంత అనుమాత్రమైన చోటు నీయు స్వామి, కాపాడు మమ్ము కడవరకు మా ప్రాణములున్నంత వరకు. శ్రీలక్ష్మీ నారసింహ హారతి గై కొనుమా, కర్పూర హారతి గై కొనుమా. ఉగ్రరూపమును వీడి శాంత స్వరూపుడవై లక్ష్మీ నారసింహుడవై అండగదండగనుండాలయ్యా, కడదాకా నీ చేయూతను అందించుమయ్యా.
ఓ లక్ష్మీ నరసింహస్వామి అందుకోవయ్యా మా పూజలందుకో, అందుకో స్వామి మంగళహారతిలందుకో, కర్పూర మంగళహారతి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మా పూజలందుకోవయ్యా, అందుకో స్వామి మేమందించే కర్పూర మంగళహారతి. అండగదండగ తోడుగనుండయ్యా, నీవు తప్ప మాకు ఎవ్వరు దిక్కయ్యా. కోపము సేయక శాంతముగా నుండి అలుకమాని మమ్ము ఆదుకొనవయ్యా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.